నమస్తే, welcome to our channel. మనతో ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat. Welcome, welcome, grand welcome. Super Court Ramadevi గారు, ఏంటి విశేషాలు?
బెస్ట్ మ్యారేజ్ గురించి తెలుసుకుంటున్నా.
తెలుసుకోవాల్సిందే, ఎందుకంటే పెళ్లి చేసుకోవాల్సిందే కదా.
ఏ డేట్లో చేసుకుంటే మంచిది అని.
మంచిది మంచిది.
ఎస్ బాబా, 4వ తేదీన పెళ్ళైతే వాళ్ళందరికీ మ్యారీడ్ లైఫ్ ఎలా ఉంటుంది?
4వ తేదీలో ఏ నెల ఏ సంవత్సరం అయినా సరేనా?
ఏ సంవత్సరం అయినా.
మంచిది మంచిది. సో ఏ నెల ఏ తేదీ ఏ సంవత్సరం అయినా దండం పెట్టిన ఆయన దానికి, ఎందుకంటే మీరు ఫస్ట్ ఆ లోపు గోల్డెన్ టైం స్టార్ట్ అవ్వాలండి. అనండి, వినండి, కనండి, అనుభవించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఇలాంటి అద్భుతమైన వీడియోలు ఏ యూట్యూబ్ ఛానల్ రానే రావు, నేను వచ్చినట్టే వస్తాయి. ఫస్ట్ మీకు బాధ కలుగుతుంది, కొంచెం పెయిన్ కలుగుతుంది, హృదయ ధర అవుతుంది. బాటిల్ పెట్టుకోవాలి ఫస్ట్, మ్యాజిక్ బాటిల్ పెట్టుకో, వేరే బాటిల్ కాదు, ఇదే బాటిల్. ఈ బాటిల్ పెట్టుకొని తాగుతూ ఉన్నాను. ఎందుకంటే నేను చెప్పేటి అన్నీ కూడా నిప్పు లాంటి నిజాలు. ఇంతవరకు యూట్యూబ్ చరిత్రలో కానీ numerology చరిత్రలో కానీ ఇట్లా ఓపెన్ చేసి చెప్పిన సబ్జెక్టు మామూలుగా ఉండదు మ్యారేజ్ డేట్ల గురించి. మీరే చెప్తారండి. నేనే చెప్తాను. మళ్ళీ నాకు దీంట్లో పిహెచ్డి ఉంది. అంటే పిహెచ్డి అంటే పట్టా కాదు, విడాకుల పిహెచ్డి ఫస్ట్ నాకే వచ్చింది కాబట్టి మ్యారేజ్ డేట్ల మీద బాగా రీసెర్చ్ చేశా. ఎవరికైనా ప్రాబ్లం వస్తుంది కదా ప్రపంచంలో, వాడే సైంటిస్ట్ అవుతాడు. ఇది ఫార్ములా. ఇప్పుడు ఓలా ఊబర్లు ఎట్లా వచ్చినాయి అనుకున్నాం, వాళ్ళ ప్రాబ్లం వచ్చింది, ఎక్కడో వదిలిపెట్టిందట డ్రైవరు, అప్పుడు ఓలా వచ్చింది. అర్థమైందా? చూడండి మీరు హిస్టరీ తీయండి. ఓయో రూమ్స్ వచ్చినాయి కదా, ఎప్పుడో ఇబ్బంది అయిందట ఆ కనిపెట్టిన ఆయనకి. ఫస్ట్ ఆ ఓయో రూమ్స్ ఏదో ఇంటర్వ్యూకి పోయినప్పుడు రూమ్ మంచిగా దొరకలేదట. అరే రూములు గిట్ల మంచిగా లేవు అని ఆన్లైన్లో చూసుకోవాలంటే ఓయో రూమ్స్ వచ్చినాయి. అరే దేనికైనా ప్రపంచంలో సమస్య ఉంటే సైంటిస్ట్ వస్తాడు, సమస్య ఉన్నదంటే సైంటిస్ట్ పుడతాడు. ఇప్పుడు పుట్టినా
సమస్య ఉంటే పరిష్కారం ఉన్నదని విన్నాం, కానీ సైంటిస్ట్ వస్తాడు.
అదే మనం డైలాగ్ ఇట్టుంటుంది, మొత్తానికి ఇట్టుంటుంది అంతే. సైంటిస్ట్ ఏదో ట్రోల్ చేశారు కదా, వచ్చారా సైంటిస్ట్, సైంటిస్ట్ వచ్చారు, best marriage for excellent scientist అమ్మా.
Numerology scientist.
Numerologist అంటే సైంటిస్టే అడ, ఓకేనా?
ఎస్.
సో ఇప్పుడు ఇది 4వ తారీఖులో ఎవరైతే పెళ్లి చేసుకుంటారో ఇదంతా మంచిది కానే కాదు. ఎందుకంటే వేదిక్ గ్రీడ్లో కింద ఉంటుంది. వేదిక్ గ్రీడ్ మీకు చూపిస్తే చాలా ఇబ్బంది. ఈ వేదిక్ గ్రీడ్లో ఇలా మనం వేసుకుంటే బాక్స్లో ఈడ 8 ఉంటుంది, ఈడ 4 ఉంటుంది, ఈడ 2 ఉంటుంది. ఇవి చాలా ప్రాబ్లమేటిక్.
మ్యారేజ్ డేట్లలో ఇవి ఉంటాయి. అందుకోసమే ఈ మ్యారేజ్ డేట్ చేసుకోకపోవడమే మంచిది. చేసుకుంటే ఏమవుతుంది అంటే, ఇదిగోదండి, చేసుకుంటే ఏమవుతుంది అంటే చూడండి, చెప్పులు కుట్టే మనిషి మరి ప్రపంచానికి అన్నగా ఉన్న ఈ అమెరికాకు అధ్యక్షుడిగా అబ్రహం లింకన్ గారు ఉన్నారు. ఆయన మరి ఆయన మ్యారేజ్ డేటు నవంబర్ 4, 1842. మరి మొత్తం కూడితే కూడా ఏం జరిగిందంటే ఇది 4 ప్లస్ ఇది 2 ప్లస్ ఇది 9 ప్లస్ ఇది 6. చూడండి, ఇది 6, ఇది 6, ఇక 6 6 12. సో 12 ప్లస్ 9 ఇది 11, మళ్ళీ సో 10 11 1 మళ్ళీ 21. సో ఇది 4 3 కాంబినేషన్ వచ్చింది. సో ఆయనని రివాల్వర్తో చంపేశారు. అమెరికాకు అధ్యక్షుడిగా ఉన్న ఆయనని సో ఈ విధంగా చంపేసినారు. అంటే ఎంత ఘోరం ఇట్లాంటివి చేస్తుంది మ్యారేజ్లో. 4వ తారీఖు పెళ్ళి అంటే మంచిది కాదు. రాహు తలనే ఉంటుంది, తల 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 తలనే ఉంటుంది, మొండమే ఉండదు. మరి ఇట్లా సగం ఉన్నదాన్ని చేసుకోవడం ఎట్లా? మంచి డేట్ కాదు. అది ఎంత బ్రహ్మాండమైన ముహూర్తమైనా సరే నువ్వు రిజెక్ట్ చేయి. మీ పంతులు గారు చెప్పు, ఏ Baba Pandurangam చెప్పిందంటే 100% పక్కా ఉంటుంది. ఎందుకంటే తెలంగాణలో రేవంత్ రెడ్డి సీఎం అన్నాడు కాబట్టి వచ్చిండు, ఆడ ఆంధ్రప్రదేశ్లో కూటమి వస్తుంది అంటే వచ్చింది, అందుకోసం మేము నమ్ముతాం, అంతే, తిరుగులేదు అని అనుకో, చెప్పుకో. లేకపోతే ఏ పంతులు చెప్పిండండి, ఏ పంతులు చెప్పిండు తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఇట్లా వస్తుంది ఏవో చెప్పలే. ఉద్దండ పందితులు అంతా ఇట్లా సునామీలో కొట్టుకుపోయారు. ఎంతమంది ట్రోల్ చేయలేరు చూడండి ఒకసారి. కేసీఆర్ గారే సీఎం, కేటీఆర్ గారే నెక్స్ట్ ప్రమాణ స్వీకారం, ఇట్లా చెప్పలేరా? మరి ఏమైనాయి అవన్నీ, ఎక్కడ పోయినాయి? 6 100 అయినా 100 6 అయినా వచ్చేది మాత్రం కేసీఆర్ అన్నారు. ఏది ఎక్కడ పోయినారు నాయన? ఇట్లా చెప్పడానికి వీలు లేదు వాళ్ళకి. ఎందుకంటే ఇది numerology అనేది, సంఖ్యాశాస్త్రం అనేది కపిల మహర్షి అంటే ఎవరో కాదు, విష్ణు భగవానుడు దీన్ని భూమి మీదకి తీసుకొచ్చినాడు. అర్థమైందా? ఆ విష్ణు అంటే 5 నెంబరే, నేను పుట్టింది 5 నెంబరే, అందుకోసం ఈ నాలెడ్జ్ వచ్చింది, లేకపోతే రాదు. సో అట్లా ఈ విధంగా ఈ డేట్లో పెళ్లి చేసుకుంటే అంత మంచిది కానే కాదు. అందులో కోసమే మంచు లక్ష్మి మీ అందరికీ తెలుసు కదా, మంచు లక్ష్మి అయితే ఇంగ్లీష్లో నాకైతే ఇంగ్లీష్ రాదు, కానీ కరోనా కాదు, నాకు రాదు, నాకు ఇంగ్లీష్ క్యారీ అట్లా ఏమో మాట్లాడుతుంది నాకు రాదు, ఇంకా అంత ఇంగ్లీష్ స్లాంగ్ రాదు నాకు. ఇగో మంచు లక్ష్మి గారిది 4వ తారీఖు జరిగింది. ఇప్పటి వరకు వాళ్ళ భార్య భర్తలు నాకు ఫోటోలు ఎక్కడ కనిపించింది ఉండదు, వీడియోలో కనిపించింది ఉండదు. మంచు లక్ష్మి గారు కనిపిస్తారు, మంచి ఆమె, మంచు లక్ష్మి, మంచి లక్ష్మి ఆమె, మంచు లక్ష్మి కాదు మంచి లక్ష్మి. ఎందుకంటే మంచిగా మాట్లాడుతుంది, మంచిగా హెల్పింగ్ నేచర్ చేస్తుంది, హెల్ప్ చేస్తుంది, చాలా మందికి హెల్పింగ్ చేస్తుంది. మంచి లక్ష్మి, మంచి లక్ష్మి కాదు మంచి లక్ష్మి. కానీ మ్యారేజ్ చేయడం మంచిగా లేదు. సో నా కొటేషన్ బాగుంటుంది నా దగ్గర.
మంచి లక్ష్మి, మంచి లక్ష్మి కాదు, మంచి లక్ష్మి మ్యారేజ్ డేట్ మంచిగా లేదు. అందుకోసం భార్యాభర్తలు ఎప్పుడు కలిసి ఉండరు. వారేమో విదేశాల్లో అమెరికాలో ఉంటారు కావచ్చు, ఏమో ఇక్కడే ఉంటుంది. సో అందులో 4వ తారీఖు మంచిది కాదు. అది మొత్తం కూడా చూడండి, ఇది 8 8 8 8 16 ప్లస్ 4 20, 4 and 2 ఇంకా మంచిది కాదు. ఇది నెగిటివ్ మొత్తం. చంద్రునికి రాహు పడనేకూడదు. ఇలానే మీ మ్యారేజ్ డేట్లు 4లో ఎప్పుడైతే జరుగుతుందో మొత్తం క్యాలిక్యులేషన్ చేసుకోండి. మీ మొత్తం మ్యారేజ్ డేటు నెల, తేదీ, సంవత్సరం. ఇప్పుడు కూడా కదా 4 ఆగస్టు 2006 మంచు లక్ష్మి గారిది. ఈ 4 వేసాను, 8 వేసాను, 8 వేసాను, మొత్తం చూడండి 20 వచ్చింది. ఇలానే మీరు కూడా కూడుకోండి ఎంత వచ్చిందో. సో 4/1 వచ్చిందా, కొంచెం 50% మంచిది, కానీ దీని ప్రభావం ఉంటుంది. 4/2 వచ్చిందా, అస్సలు మంచిది కాదు. ఇదిగో 4/2. 4/3 వచ్చిందా, ఇదిగో అస్సలు మంచిది కాదు. ఎవరిది? అపరహన్ లింకం గారి. 4/4 అయ్యా ఆయన మామూలుగా ఉండదు, నాకు నీకు తడిసిపోతుంది కింద మీద. ఇక అబ్బాబ్బాబ్బా మామూలుగా ఉండదు ఇది, అసలు వర్ణించడానికి కూడా వీలు ఉండదు. 4/4 సూపర్ గోల్డ్ మ్యారేజ్ డేట్ కాదు ఇది, సూపర్ డర్టీ మ్యారేజ్ డేట్ ఇది.
డేంజరస్ మ్యారేజ్ డేటా.
ఓ మామూలుగా ఉండదు. ఇంకా సునామీ భూకంపం ఒకటేసారి కలిసి ఎట్టుంటుంది, మరి ఉంటుంది మరి మరి అట్లుంటుంది మరి మ్యాజిక్.
వామో
సో దాని తర్వాత మీకు 4/5 ఇది మంచిది కాదు, 4/6 ఇది కూడా మంచిది కాదు, 4/7 ఇది కూడా మంచిది కాదు, 4/8 అమ్మ బాబోయ్ శని రాహులు అస్సలు బాగలేదు. 4/9 యాక్సిడెంట్లలో చనిపోతారండి, యాక్సిడెంట్లలో. ఇది నేను చెప్పిన జోక్ కాదు నాన్న. ఒరే నానా బంగారు కొండ పూల చొక్క నేల టిక్కెట్ జాగ్రత్త చూసుకో, మళ్ళీ ట్రోల్ చేయి. నేను వెయిట్ చేస్తున్నా, మీరు ఇంకో ట్రోల్ చేస్తున్నా, ఒక్కడే వీడియో చేసినారు, అది 3 లక్షలు 5 లక్షలు, మళ్ళీ ట్రోల్ చేయి నాన్న, నాకు ట్రోల్ చేయకపోతే మనసు పడుతుంది మాకు అని అంటే అనుకున్నావు. నీ కర్మ, నువ్వు ట్రోల్ చేసేందుకే పుట్టినావు, మేము డెవలప్ అయ్యేందుకే పుట్టినాం, అంతే అంతే. ఓకేనా? Right, thank you.
బాబు, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
సో మనకు numerology క్లాసు ప్రతి నెల 1వ తారీఖు ఆన్లైన్లో జూమ్ మీట్ ద్వారా జరుగుతాయి. ప్రతి 2 నెలలకు ఒకసారి మనకు డైరెక్ట్ numerology క్లాస్ ఉంటుంది. దీనివల్ల మీరు ఎన్నో వృత్తులు వ్యాపారాలు చేసిన లక్షాధికారి కోటీశ్వరులు కాలేరు అని ఇప్పటికీ మీరు చింతిస్తున్నారా? ఇది ఒక అద్భుతమైన వ్యాపార సంస్థగా మీరు రూపొందించుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు నేను జీరో ఉన్న వ్యక్తిని లక్షాధికారి అవడమే కాదు కోటీశ్వరుడు అయ్యాను. ఇప్పుడు ఎంతోమంది న్యూమరాలజిస్టు తయారయ్యే వాళ్ళకి నేను ఇప్పుడు ఒక ఐడియల్ ఆదర్శంగా మారిపోయాను. ఇది చిన్న మాటలేం కాదు. మా ఇంట్లో మా అమ్మ నాన్న కానీ, మా అన్నదమ్ములు కానీ, మా అక్క చెల్లెళ్ళు కానీ, మా చుట్టాల్లో కానీ ఎవ్వరూ లేరు న్యూమరాలజిస్టులు. ఇటేడు తరాలు అటేడు తరాలు వెతికినా మేము చేనేత కార్మికులం. ఇలా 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 అంటే మొగ్గం నేస్తే బట్టలు వచ్చేది. అలాంటిది మా జనరేషన్ వచ్చేసరికి మా ఇంట్లో అందరూ డాక్టర్లు అయ్యారు, నేను ఒక్కనే ఇలా మిగిలాను.
సో ఈ numerology నేను నేర్చుకున్న తర్వాత ఈరోజు మీరు నమ్మినా నమ్మకపోయినా మా వంశంలోనే అత్యంత ధనవంతునిగా, అత్యంత కోటీశ్వరునిగా ఫాస్ట్గా అయ్యాను. వాళ్ళు 40-30 సంవత్సరాల నుంచి సంపాదించిన సంపాదన నేను నా వంశంలోనే జస్ట్ ఒక 4 years సంపాదించాను. That is the power of numerology. So అందుకోసం మీరు కూడా కోటీశ్వరుడు కావాలని కలలు కంటున్నారు. మీరు మీ అమ్మ నాన్న అంటారు, ఆశీర్వదిస్తారు, కోటికి పడిగెత్తు, కోటికి పడిగెత్తు, కానీ ఇంతవరకు మీరు కాలేదుగా. సో అందుకోసమే numerology, అడ్వాన్స్ వేదిక్ numerology ఈ దక్షిణ భారతదేశంలో ఎవరు చెప్తలేరు కాబట్టి మీరు ఫాలో చేయండి. లేదా 10వ తారీఖు పామిస్ట్రీ క్లాసులు, 19వ తారీఖు వచ్చేసి మనకు మనీ పవర్ మాస్టర్ క్లాస్, డబ్బు ఎలా సంపాదించాలి, ఎలా ఉపయోగించుకోవాలి. అదేవిధంగా ఉదయం యోగా క్లాసెస్లు ఈ విధంగా జరుగుతున్నాయి. ఇక అక్టోబర్ 6వ తారీఖు సూపర్ కోడ్లో మనకు డైరెక్ట్గా ఆన్లైన్లో మనకు వాస్తు క్లాసులు స్టార్ట్ అవుతున్నాయి. సో మీరు ఇలాంటి సువర్ణ అవకాశాలు వదిలిపెట్టద్దు, ఎందుకంటే నేను డైరెక్ట్గా కోటీశ్వరుడు అయ్యాను వీటి ద్వారానే. మీరు కూడా కోటీశ్వరుడు కావాలని కలలుకంటున్నారా? This is the best way, golden opportunity, golden time, start life. ఓకేనా? Thank you.